కోటి రూపాయలు చెక్కిలు ఇదిగోరా అని అంటే పది పది పావుల బిళ్ళ అక్కడ దొరికిందని ఇది నాకు అక్కర్లేదని చెప్పి పావుల బిళ్ళ కోసం వెళ్తే అది అని ఏమంటాం మనం? ఈ డాన్సింగ్ కుటుంబం కూడా మేము యేసు ప్రభుని నమ్ముకుంటాం, మమ్మల్ని చంపేసినా పర్వాలేదు, ఆయన కృపయిస్తాడు, కనికరం చూపుతాడు, ఆయన దేహాన్ని సమరూపంగా మార్చుకుంటాడు, మమ్మల్ని క్షమించాడు, పరలోకమిస్తాడు, మేము యేసు ప్రభు వదలం అని అంటే ఇదిగో చెబుతున్నాం, నీ కొడుకుని చంపేస్తాం, నీ భార్యను చంపేస్తాం, నిన్ను కూడా చంపేస్తాం అంటే చంపేసుకోండి చంపేసుకోండి అంటే వాళ్ళకి ఒళ్ళు మండిపోయి బాణాలు వేసి ఒక పెద్ద కొడుకుని చంపేశారంట. పెద్ద కొడుకుని గ్రామంతా చుట్టూ ఉంది. యేసుప్రభు నమ్ముకోవడం వల్ల పెద్ద కొడుకుని గుండెల్లో బాణాలు పెట్టే కొట్టేశారు. వాళ్ళ భాష వేరు. ఆయన ఆ కొడుకుని అలా పట్టుకుని పాట పాడుకుంటున్నాడంట వాళ్ళ భాషలో. అది తర్వాత తర్వాత కాలంలో భూమి మీద ఉన్న అన్ని భాషల్లోకి అది ఆ పాట తర్జుమా చేయబడింది. తెలుగులో కూడా ఉంది, ఇంగ్లీష్లో చెప్తే బాగుంటుంది అది. I have decided to follow Jesus. నేను యేసు ప్రభునే వెంబడించాలని తీర్మానించుకున్నాను. No turning back, no turning back. మళ్ళా నేను వెనుక తిరిగేది లేదు. చంపితే చంపేయండి, నాకు దేవుడు పరలోకం ఇస్తాడు. I have decided to follow Jesus, no turning back, no turning back. నేను యేసు ప్రభునే నమ్ముకోవాలని, ఆయన వెంబడించాలని, ఆయన కోసమే జీవించాలని నేను డిసైడ్ అయిపోయాను. నేను మళ్ళీ వెనక తిరిగేది లేదు. చంపితే చంపేసుకోండి అంటే ఆ రెండవ కొడుకుని కూడా బాణాలేసి చంపేస్తారంట. The cross before me, the world behind me. నా ముందు శ్రమలున్నా యేసు ప్రభు క్రాస్ సిలువ ఉంది, వెనుక నా ఈ లోకం ఉంది. The cross before me, the world behind me, no turning back, no turning back. నా ముందు యేసు ప్రభు ఉన్నాడు, నా కోసం ప్రాణం పెట్టిన యేసు ప్రభు ఉన్నాడు, నిత్య జీవం ఇచ్చే యేసు ప్రభు ఉన్నాడు. ఆయన వైపే వెళ్తాను నేను అంటే భార్యను కూడా బాణాలు వేసుకొట్టి చంపేశారు. ఆయన వాళ్ళ భాషలో ఇదే ఆ భావాన్ని ఇచ్చే ఆ పాట పాడుకుంటూ పాడుకుంటూ ఉండగా ఈయన్ని కూడా బాణాలతో కొట్టి చంపేశారు. ఆ తర్వాత కాలంలో, తర్వాత కొద్ది రోజుల్లో ఏంటబ్బా ఈ యేసు ప్రభులు ఏముంది, వీళ్ళు చావడానికి కూడా వీళ్ళు వెనుక వెనుకాడలేదు, ఏముంది అని వీళ్ళకి సువార్త అంతకుముందు ఆ గ్రామంలో ఎవరైతే పత్రికలు ఇచ్చారో, ఎవరైతే సువార్త చెప్పారో వాళ్ళు పిలిపించుకొచ్చి కూర్చోబెట్టి, ఏంటి ఏముంది ఇల్లు, ఈ యేసు ప్రభు మేము పూజించే వాళ్ళు అన్నిటికీ భిన్నంగా యేసు ప్రభు ఏమిస్తాడు చెప్పండి అని బ్రతమాలుకుంటే వాళ్ళు మళ్ళీ సువార్త చెప్పారంట. ఈ రోజు ఆ గ్రామం అంతా దేవుడు నమ్ముకుని తరతరాలుగా ఆ గ్రామం ఎప్పటికీ ఒక క్రిస్టియన్ ఏరియాగా ఉందంట. దేవునికి స్తోత్రం. వాళ్ళకి అర్థమైంది యేసు ప్రభులో ఏముందో, వాళ్ళకి అర్థమైంది యేసు ప్రభు ఏమి ఇవ్వగలడో. మరి మనకు అర్థమైందా? అమ్మా అయ్యా, నేను ఏదో కొద్ది మాటలు చెప్పి టైంపాస్ కోసం రాలా. పౌలు గారు అంటాడు, నేను దేవుని ఎదుట బోధిస్తున్నాను అని. దేవుడు చూస్తున్నాడు నేనేం మాట్లాడుతున్నాను. దేవుడు ఎక్కడిస్తాడు, నువ్వెంత ప్రేమతో నా గొర్రెలకు ఎలాంటి విషయాలు చెప్పా, నా బైబిల్లో ఉన్న విషయాలే చెప్పావా, కబుర్లు కహానీలు చెప్పావా నన్ను అడుగుతాడు దేవుడు. రాసుకుని వచ్చాను, కొన్నే చెప్పాను, భోజనాల టైం అయిపోతుందిగా. మనం ప్రార్థన చేద్దాం, మన హృదయపూర్వకంగా అడుగుదాం. అనారోగ్యం వచ్చినా, వ్యాధి వచ్చినా, బాధ వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, ఇతరులు ఏవేవో వచ్చినా సరే, నాయన నిన్ను విడవకుండా ఉండే మనసు నాకు ఇవ్వు నాయన అని మనం ప్రార్థన చేయాలి. నేను ముగిస్తున్నాను రెండే రెండు నిమిషాల్లో. ప్రభువా, నీ ప్రేమను బట్టి నీకు స్తోత్రాలు, నీ క్షమాపణను బట్టి నీకు స్తోత్రాలు. మనం ప్రతి ప్రార్థన ఇక్కడి నుంచి మీరు తప్పనిసరి పలకాల్సిందే నిజంగా రక్షింపబడితే. నీ క్షమాపణను బట్టి నీకు స్తోత్రాలు, నీ కృప కృపతో నీ పరలోకవాసిగా నన్ను చేసుకున్నావు, నీకు స్తోత్రాలు. అగ్నిగుండానికి నేను వారసుడిని, నీ కనికరం చూపి అగ్నిగుండానికి నన్ను తప్పించావు, నీకు స్తోత్రాలు. పాప బానిసత్వం నుంచి మనిషి ఏం చేసినా, ఎంతకాలం చేసినా, ఎన్ని సంవత్సరాలు చేసినా, ఎంతమంది గుంపులు గుంపులుగా కూడి పుణ్య స్నానాలు చేసినా, ఎంత యాగాలు చేసినా, ఎంతకాలం భజనలు చేసినా విడిపించలేని పాపం నుంచి నన్ను ఉచితంగా నీ ప్రియకుమారుణ్ణి ఈ లోకానికి పంపించి నా శిక్ష, నేను పొందాల్సిన శిక్ష ఆయనపై వేసి నన్ను విడిపించావు. నీ విమోచన బట్టి నీకు స్తోత్రాలు నాయనా. ఒకనొక దినాన నువ్వు వస్తావు, ఈ దేహాన్ని నీ దేహంతో సమానంగా మార్చుకుంటావు, నీ పరలోకంలో కూర్చుని పెట్టుకుంటావు, నీ స్తోత్రాలు నాయన అని చెప్పి మనం ప్రతిరోజు ప్రతి ప్రార్థనలో ఈ ప్రార్థన చేయాలి. నేను మళ్ళీ వచ్చిన తర్వాత ఈ పదాలు అడుగుతాను, మీరు చెప్పాలి. ఒకసారి కళ్ళు మూసుకుందాం, ఒకసారి కళ్ళు మూసుకుందాం, ఒక్క రెండు నిమిషాలు కళ్ళు మూసుకుందాం. ఆ కొండజాతి ప్రాంత ప్రజలు వాళ్ళు అన్నారు, వాళ్ళు అనుకుంటున్నారు, వాళ్ళకి ఏం మనకంత తెలివితేటలు లేవు, చదువు లేదు, జ్ఞానం లేదు, ఇంత లిటరేచర్.